Welcome to sport news. క్రీడల శ్వాసగా ఎదుగుతూ జిల్లాలో కరీం అంటేనే క్రీడలు, క్రీడలంటేనే కరీంగా నడుస్తున్న కరీం రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా పోలీస్ పరేడ్ గ్రౌండ్లో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్ చేతుల మీదుగా ఉత్తమ క్రీడాకారునిగా సన్మానం పొందిన నేపథ్యంలో కరీంపై Sport news అందిస్తున్న ప్రత్యేక కథనం.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ ని క్లిక్ చేయడం మర్చిపోకండి.
కరీం కేంద్ర యువజన మరియు క్రీడల శాఖ మంత్రి రాజవర్ధన్ సింగ్ రాథోడ్ చేతుల మీదుగా దాదాపు 2 లక్షల పైగా పాల్గొన్నటువంటి ఖేలో ఇండియా క్విజ్ పోటీల్లో పాల్గొని తనదైన శైలిలో అన్ని ప్రశ్నలకు సమాధానం ఇస్తూ తన సత్తా చాటి జాతీయ స్థాయిలో రెండో స్థానంలో గెలుపొందడం జరిగింది. దాని తర్వాత క్రీడల మంత్రి రాజవర్ధన్ సింగ్ రాథోడ్తో అతడు ప్రత్యేకంగా భేటీ అయి దేశంలోని క్రీడలకు సంబంధించి పలు విధి విధానాలపై చర్చను కూడా కరీం జరిపారు. కరీంనగర్ జిల్లాలోని శంకరపట్నం చెందిన కరీం జిల్లాలో స్పోర్ట్స్ కరీంగా అందరికీ సుపరిచితుడే. కరీంకు పాఠశాల స్థాయి నుండే క్రీడలంటే అమిత ఆసక్తి. ఆయన స్వతహాగా జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని పలు సన్మానాలు, అవార్డులను, బహుమతులను సొంతం చేసుకున్నాడు.
జిల్లాలో రెజ్లింగ్ క్రీడను 1999లో పరిచయం చేసిన ఘనత కరీంకే దక్కుతుంది. పరిచయం చేసిన అతి తక్కువ కాలంలోనూ ఎందరో జాతీయ స్థాయి క్రీడాకారులను తయారు చేయడం విశేషం. గతంలో క్రీడా జర్నలిస్టుగా, ఇప్పుడు ఉపాధ్యాయుడిగా పనిచేయుచున్నాడు. కరీం మరిన్ని అవార్డులు గెలుచుకోవాలని Sport news కోరుకుంటుంది.